Hello, good morning. Telugu Bigg Boss nine సీజన్లో తనూజ తండ్రితో కలిశారు. ఫోటోతో గిఫ్ట్ ఇచ్చిన ఫ్యాన్స్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు. Telugu Bigg Boss సీజన్ నైన్లో తనూజ మరియు కళ్యాణ్ పడాల జోడీ అభిమానులకు భారీగానే ఉన్నారు. అయితే వారిద్దరికి మరొకసారి ఏదైనా ఒక వేదిక పైన కనిపిస్తే బాగుంటుందని ఎంతో మంది ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నారు. సోషల్ మీడియాలో సైతం చాలా మంది ఈ క్షణం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే స్టార్ మాలో సంక్రాంతి సందర్భంగా ఒక ఈవెంట్ ప్లాన్ చేశారు. ఈ సంక్రాంతి వేడుక పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వాళ్ళిద్దరూ సందడి చేసి Bigg Boss season nine contestants అందరూ కూడా ఆ ప్రోమోలో కనిపించారు. జనవరి పద్నాలుగున మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ కార్యక్రమం ప్రసారం కానుంది. తాజాగా ఈ ఈవెంట్కు సంబంధించిన మరో ప్రోమోను విడుదల చేశారు. ఈ ప్రోమోలో బిగ్ బాస్ ముద్దమందారం బిగ్ బాస్ ముద్దుబిడ్డ అయిన తనూజ తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ముద్దమందారం సీరియల్లో పదిహేను వందలకు పైగా ఎపిసోడ్స్తో ప్రేక్షకులకు మరియు కుటుంబ సమేత ప్రేక్షకులకు ఎక్కువగా దగ్గరైంది. కన్నడ బ్యూటీ Thanuja Puttaswamy తన తొలి సీరియల్ నుండి తన ఇండస్ట్రీకి రావటం ఆమెకు తండ్రికి ఇష్టం లేదని ముందే చెప్పేసింది. అందుకే తన తండ్రి పెద్దగా మాట్లాడడని ఆమె బాధపడింది. బిగ్ బాస్ ఫైనల్ వేదికపై కూడా తన తండ్రి వస్తారని ఆశించింది. కానీ ఆయన రాకపోవడంతో కన్నీళ్లు పెట్టుకుంది. అయితే తన తండ్రి ఫోటోను ఆమె ఎక్కడా కూడా రివీల్ చేయలేదు. కానీ ఆమె ఫ్యాన్స్ మాత్రం ఏఐ ద్వారా సర్ప్రైజ్ చేశారు. ప్రోమో స్టార్ మాలో జరిగే ఈ ప్రోగ్రాం సందర్భంగా తనూజ మరియు కళ్యాణ్ ఇద్దరు కూడా డ్యాన్స్ వేస్తూ స్టార్టింగ్ లో వారిద్దరి ఎంట్రీ కనిపిస్తుంది. వారిద్దరి ఎంట్రీ తర్వాత ఒక స్కిట్ పర్ఫార్మెన్స్ తర్వాత కొంతమంది ఫ్యాన్స్ తనూజకి తాను ఎలాగైతే ప్రేక్షకుల్ని అభిమానించి ఎంతో మంది అభిమానులను సంపాదించిందో ప్రేక్షకులు సైతం ఆమె కష్టాన్ని మరియు ఆమెలో ఉన్న బాధని తొలగించడానికి ఏఐ ద్వారా తన తండ్రిని కలిసి దిగిన ఫోటోని ఒక ఫ్రేమ్ కట్టేసి తనకి గిఫ్ట్గా ఇచ్చారు. అయితే తన తండ్రి ఫోటో ఎక్కడా కూడా తను రివీల్ చేయలేదు. కానీ ఫ్యాన్స్ మాత్రం ఆమె కళ్ళల్లో సంతోషం చూడటానికి ఏఐ ఫోటోతో సర్ప్రైజ్ చేశారు. తనూజ తన తండ్రి పుట్టస్వామితో ఉన్న ఫోటోను చక్కగా ఫ్రేమ్ చేసి గిఫ్ట్ ఇచ్చారు. అందుకు సంబంధించిన వీడియో కూడా ఫుల్గా వైరల్ అయింది. దీంతో తనూజ నిజంగా చాలా లక్కీ అనే చెప్పాలి. ఎందుకంటే ప్రేక్షకులు ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నా సరే తనకు ఇలాగ అభిమానించడం చాలా రేర్ రేర్గా జరుగుతుంది. ఇంతకీ కళ్యాణ్ బిగ్ బాస్ నైన్ సీజన్కి గెలిచినా కానీ తనూజానే విన్ అయిన ఫీలింగ్ వస్తుంది అందరికీ కూడా.
టైటిల్ ఎవరి చేతిలో ఉంటే ఏంటి, ప్రేక్షకుల మనసులు గెలవాలి. ప్రేక్షకుల్ని ఎక్కువగా అభిమానించి వారి ప్రేమను పొందగలిగింది తనూజ. అందుకనే తనూజకి పీపుల్స్ విన్నర్ అని చెప్పి కూడా ఒక బిరుదు ఇచ్చారు. తర్వాత తనూజ ఈ షోలో ఇద్దరు కలిసి, తనూజ మరియు కళ్యాణ్ పడాల ఇద్దరు కలిసి ఒకే వేదిక పంచుకోవడంతో ప్రేక్షకులు చాలా సంతోషం వ్యక్తం చేశారు. Telugu Bigg Boss nine సీజన్లో కళ్యాణ్ పడాల మరియు తనూజ జ్యోతికి జోడీకి అభిమానులు బాగానే ఉన్నారు. అందుకే వారిద్దరూ మరొకసారి ఏదైనా ఒక వేదికపై కనిపిస్తే బాగుంటుందని చాలా మంది అనుకున్నారు. ఈ క్రమంలోనే మొన్న రీసెంట్ గానే హైదరాబాద్ లో ఒక షో ఈవెంట్ ప్లస్ అది షాపింగ్ షాప్ ఓపెనింగ్ కి తనూజ వెళ్తే అక్కడ అభిమానులు కొంతమేరకు అత్యుత్సాహం ప్రదర్శించి తనని కాస్త ఇబ్బంది పెట్టే పనే చేశారు. దీంతో తనూజ కూడా నేను మీకోసమే వచ్చాను, మీరు ఎందుకు అలా తోస్తున్నారు, కంగారు పడకండి అని చెప్పి తాను కొంతమేరకు ప్రేక్షకుల్ని మరియు అభిమానులని ఆపే ప్రయత్నం చేసింది. కానీ తరువాత ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కాగా ఈసారి హైదరాబాద్ లో thanks meet ఒకటి ఏర్పాటు చేశారు. ఈ thanks meet లో కూడా హైదరా తనూజని ఫ్యాన్స్ స్టేజ్ పైకి ఎక్కే సమయంలో ఎక్కువగా అందరూ వచ్చి ఒకే టైంలో గుమిగూడడంతో కాస్త తను ఇబ్బంది పడే ప్రయత్నం అవకాశం జరిగింది. ఇలాగే ప్రేక్షకులు అభిమానాన్ని మితిమీరిన అభిమానంతో ఒక్కోసారి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు. ఇది నిజంగా కొంతమంది సినీ సెలబ్రిటీస్ కూడా చాలా మంది ఫేస్ చేస్తూనే ఉన్నారు. రీసెంట్ గా తనూజ కూడా ఇదే ఇలాగే ఇలాంటి ఘటనకే గురి అయింది. ఏది ఏమైనా సరే తనూజ మరియు కళ్యాణ్ ఒకే వేదిక పంచుకోవడంతో అభిమానులు నిజంగా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే సంక్రాంతికి స్టార్ మా ఈవెంట్ లో ఇద్దరు కనిపించడం మరియు బిగ్ బాస్ సీజన్ నైన్ యొక్క పాత కంటెస్టెంట్స్ సైతం కనిపించడంతో అందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఈవెంట్ వచ్చేసి జనవరి పద్నాలుగో తారీఖున సంక్రాంతి సందర్భంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్టార్ మాలో ప్రసారం కానుంది. తాజాగా ఈవెంట్ కు సంబంధించిన ప్రోమో రిలీజ్ చేశారు. ఈ ప్రోమోలో తనూజకి తన తండ్రితో కలిసి ఉన్న ఫోటోను ఏఐ ద్వారా క్రియేట్ చేసి తనకు ఫ్రేమ్ కట్టి తనకు గిఫ్ట్ గా ఇచ్చి సర్ప్రైజ్ చేశారు అభిమానులు. దీంతో తనూజ చాలా సంతోషం వ్యక్తం చేసింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. Thank you for watching.
Hello, good morning. Telugu Bigg Boss nine సీజన్లో తనూజ తండ్రితో కలిశారు. ఫోటోతో గిఫ్ట్ ఇచ్చిన ఫ్యాన్స్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు. Telugu Bigg Boss సీజన్ నైన్లో తనూజ మరియు కళ్యాణ్ పడాల జోడీ అభిమానులకు భారీగానే ఉన్నారు. అయితే వారిద్దరికి మరొకసారి ఏదైనా ఒక వేదిక పైన కనిపిస్తే బాగుంటుందని ఎంతో మంది ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నారు. సోషల్ మీడియాలో సైతం చాలా మంది ఈ క్షణం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే స్టార్మాలో సంక్రాంతి సందర్భంగా ఒక ఈవెంట్ ప్లాన్ చేశారు. ఈ సంక్రాంతి వేడుక పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వాళ్ళిద్దరూ సందడి చేసి Bigg Boss season nine contestants అందరూ కూడా ఆ ప్రోమోలో కనిపించారు. జనవరి పద్నాలుగున మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ కార్యక్రమం ప్రసారం కానుంది. తాజాగా ఈ ఈవెంట్కు సంబంధించిన మరో ప్రోమోను విడుదల చేశారు. ఈ ప్రోమోలో బిగ్ బాస్ ముద్దమందారం బిగ్ బాస్ ముద్దుబిడ్డ అయిన తనూజ తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ముద్దమందారం సీరియల్లో పదిహేను వందలకు పైగా ఎపిసోడ్స్తో ప్రేక్షకులకు మరియు కుటుంబ సమేత ప్రేక్షకులకు ఎక్కువగా దగ్గరైంది. కన్నడ బ్యూటీ Thanuja Puttaswamy తన తొలి సీరియల్ నుండి తన ఇండస్ట్రీకి రావటం ఆమెకు తండ్రికి ఇష్టం లేదని ముందే చెప్పేసింది. అందుకే తన తండ్రి పెద్దగా మాట్లాడడని ఆమె బాధపడింది. బిగ్ బాస్ ఫైనల్ వేదికపై కూడా తన తండ్రి వస్తారని ఆశించింది. కానీ ఆయన రాకపోవడంతో కన్నీళ్లు పెట్టుకుంది. అయితే తన తండ్రి ఫోటోను ఆమె ఎక్కడా కూడా రివీల్ చేయలేదు. కానీ ఆమె ఫ్యాన్స్ మాత్రం ఏఐ ద్వారా సర్ప్రైజ్ చేశారు. ప్రోమో స్టార్ మాలో జరిగే ఈ ప్రోగ్రాం సందర్భంగా తనూజ మరియు కళ్యాణ్ ఇద్దరు కూడా.